మిస్ ఇండియా పోటీల్లో గెలవాలంటే ఎస్తేరు రాణి ఆ రోజు గెలిచిందంటే రాణి అయిందంటే ఎస్తేరు ఆ రోజున తన నియమాలు ఎంత కఠినముగా ఆమె పాటించిందో. రేపు యేసయ్య వచ్చేటప్పుడు వరుడుగా, వధువు సంగముగా, రాణిగా నువ్వు ఎత్తబడాలంటే నువ్వు కొన్ని నియమాలు కఠినముగా పాటించాలి. మిస్ ఇండియా పోటీల్లో గెలవాలంటే ముక్కు ఎంత ఉండాలి, నడుము ఎంత ఉండాలి, షోల్డర్ ఎంత ఉండాలి అని కొలుస్తారు. అర్థమైందమ్మా? ఎవరికంటే వాళ్ళకి తీసుకొచ్చి మిస్ ఇండియా అని జెండా వేసేసి ఇటు అటు తిప్పరు నీకు మిస్ ఇండియా. అర్థమవుతుందా? ఒకటి వేస్తారు ఇక్కడ, ఇక్కడ పెట్టి ఇక్కడ కిరీటం పెట్టి తిప్పుతారు, అటు ఇటు తిప్పి అక్కడ పెద్దలు ఉంటారు. సరిపోయింది ఇప్పుడు మిస్ ఇండియాకి. రేపు యేసు క్రీస్తు ప్రభువారు వచ్చేటప్పుడు సంగమా, ఆయనకు వధువుగా ఒక సంఘం ఉండాలంటే, ఆయనకు ఎదురుగా ఒక సంఘం నిలబడాలంటే ఎలాగుండాలి? ఎంత అందగాడు? 10,000లో సుందరుడు. సంఘము కూడా ఏ విషయంలో? పరిశుద్ధత విషయంలో, విద్యా విషయంలో, ప్రార్థన విషయంలో, పరిచర్య విషయంలో, మోకాల అనుభవం విషయంలో, కన్నీటి ప్రార్థన విషయంలో నువ్వేమో వాళ్ళు తెలుసా? నియమముగా ఉండాలి. నియమం పాటించే వ్యక్తిగా నువ్వు ఉండాలి.